శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. గ్రూపు సభ్యులకు శుభోదయం, శుభం భూయాత్. ఈవేళ మనం భగవద్గీత విశ్వరూప సందర్శన యోగం 11వ అధ్యాయం నుండి 14వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. తతః స విస్మయా విష్ణో కృష్ణ రోమాధనం జయ ప్రణమ్య శిరసా దేవం కృతాంజలి రభాసత. ఈ విధంగా అర్జునుల వారు అటు పిమ్మట ఆ అర్జునుడు ఆశ్చర్యముతో కూడిన వాడును గుగుర్పాట్లు గలవాడును అయి విశ్వరూపమును ధరించిన భగవానునకు శిరస్సు చే నమస్కరించి చేతులు జోడించుకొని ఈ ప్రకారముగా పలికెను. శిరస్సు వంచి నమస్కరించుట, చేతులు జోడించుట మున్నగు క్రియలు వినయమును భక్తి అతిశయమును సూచించును. మనం బాగా గమనించాలి. అహంకారము రహితమైనటువంటి మానవుడు ఏ కాలమందు కూడా అహంకారముగా, అహంకారపూరితముగా పెద్దల చెంత నడవరు. పెద్దలు ఉన్న చోట అహంకారాన్ని, అహంభావాన్ని ఎప్పుడు ప్రదర్శించరు. ఎందుచేత అంటే అది ధర్మమై ఉన్నది కనుక, అది సత్యమై ఉన్నది కనుక. వినయ విధేయతలు కలిగినటువంటి వాడు వినంబరుడై సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించి సాష్టాంగ దండ ప్రణామములతో గురువు మనసును మెప్పించి గురువుకు కరుణ కలిగేటట్టు వ్యవహరిస్తాడు. శిష్యులపై గురునికి ఎప్పుడు కరుణ కలుగుతుందో ఆ క్షణములోనే శిష్యుడు కడతేరిపోతాడు. ఇందులో అనుమానం లేదు. అదే కదా అర్జునుల వారికి జరుగుతూ ఉన్నది ఇప్పుడు. ఎప్పుడైతే వినయ విధేయతలో చేతులు జోడించి శిరస్సు వంచి శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కారం చేశాడు, ఆయన అర్జునుల వారిలో ఉన్నటువంటి వినయ విధేయతలను గుర్తించి, అహంకార రహితత్వమును గుర్తించి బోధకు యోగ్యుడు అని 10 మందికి ఉపయోగపడగల సమర్థత ఉన్నవాడు అని బ్రహ్మ విద్యను బోధించాడు. కురుక్షేత్రములో కేవలం కౌరవేయులను, భౌతికంగా ఉన్నటువంటి కౌరవేయులను చంపడానికే కాదు బోధ చెప్పినది అక్కడ. ఆంతరంగికంగా తనలో ఉన్నటువంటి కౌరవేయులను, శత్రువులను చంపడానికి 96 తత్వములతో కూడుకోనున్నటువంటి ఈ దేహములో ఉన్నటువంటి శత్రువులని అందరినీ కూడా సంహరించాలి అంటే నిజమైనటువంటి స్థితప్రజ్ఞ లక్షణము కలిగి ఉండాలి, ఏకాగ్రత స్థితి కలిగి ఉండాలి. అటువంటి వాడు మాత్రమే చేయగలడు కానీ తక్కిన వారు చేయలేరు ఆ పని. ఆ సామర్థ్యం ఆనాడు అర్జునుల వారికి ఉన్నట్టే ఈనాటి కాలములో కూడా ఎంతో మంది శిష్యులు ఉన్నారు. ఆనాటి శ్రీకృష్ణ పరమాత్మ లాంటి గురువులు ఈనాడు కూడా ఉన్నారు, లేకపోలేదు. ఆనాడు జరిగినటువంటి కురుక్షేత్ర సంగ్రామము ఈనాడు కూడా ప్రతి ఒక్క క్షేత్రములో జరుగుతూ ఉన్నది. అటువంటి సంగ్రామములో ఈనాడు కూడా విజయాన్ని సాధించేటువంటి శిష్యులని ఎంతో మందిని తయారు చేస్తూ ఉన్నారు గురువులు. ఎంతో మంది తనలో జరుగుతున్నటువంటి అంతర్మదన యుద్ధములో విజయులై అర్జునుడు లాంటి వాళ్ళు ఈనాడు కూడా ఉన్నారు. ఇందులో సందేహము ఏమీ లేదు. కానీ ఇది అందరికీ సాధ్యమా అంటే కాదు. ఆ క్షణము కలిగినటువంటి వాళ్ళు, ఆ క్షణములో గురువు పైన విశ్వాసము భక్తి కలిగినటువంటి వాళ్ళు, గురువు యొక్క కరుణా కటాక్షములకు పాత్రుడైనటువంటి వాడు ఆ క్షణములోనే ఎరుకరహితుడవుతాడు. ఎరుకరహితుడు కావడమే విజయ లక్షణం. భ్రాంతి రహితులు కావడమే విజయ లక్షణం. అంతేకాని ఈ భౌతిక దేహములతో ఉన్నటువంటి ఈ యొక్క స్థూల శరీరాలని చంపడం కాదు. నీలో అంతర్గతంగా ఉన్నటువంటి శత్రువులను సంహరించి శత్రువు లేని సామ్రాజ్యాన్ని నెలకొల్పుకోవాలి. ఈ యొక్క దేహంలో ఉన్నటువంటి శత్రువులతో జరుగుతున్నటువంటి నిత్య పోరులో విజయులు కావాలి. ఇదే మనకి భగవద్గీత సూక్ష్మంగా నేర్పుతున్నటువంటి ధర్మాలు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.